ఇది చాలా తరచుగా మనం వింటూ ఉంటాం. ప్రభు బలని మనం అప్రోచ్ అయినప్పుడల్లా కూడా ఈ మాటను మనం చదువుతూ ఉంటాం. కొరింథీ సంఘానికి పౌలు చాలా హెచ్చరికతో అంటూ ఉంటాడు. దీన్ని మనం చాలా సులభంగా తీసేసుకుంటున్నామా పరీక్షించుకోవడం అనేటువంటి ఆలోచన నాకు వచ్చింది. ఇది ప్రతినిత్యం కూడా ఆ ప్రభు బలను చూస్తూ దాన్ని సేవిస్తున్నప్పుడు ఈ పరీక్షించుకోవడం అనేటువంటిది ఏంటి అనేటువంటిది ఆ రోజు నేను ఆలోచన వచ్చి నెక్స్ట్ వీక్ దీని గురించి మాట్లాడదాం అనుకున్నాను. వెంటనే నేను వేరే ప్రోగ్రాంకి వెళ్ళడం వల్ల మీతో అది సడన్గా మన బుర్రలోకి ఒక్కొక్కసారి కొన్ని ఆలోచనలు వస్తాయి. వాటినే మనం ఏమంటామంటే ఐడియాస్ అంటాం. ఐడియా, తలంపులు, ఆలోచనలు. ఒక వాక్యం విన్నప్పుడు లేకపోతే ఏదైనా విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనకి ఐడియా, తలంపు అనేది వస్తూ ఉంటుంది. దాన్ని ముఖ్యంగా ఈరోజు ప్రభు బలం తీసుకున్నప్పుడు మనం రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాం. ఏమని పరీక్షించుకున్నప్పుడు కొన్ని మనం మాట్లాడిన మాటలో, మనం ఆలోచించిన ఆలోచనలో, మనం ఇతరుల పట్ల బిహేవ్ చేసినటువంటి విధానము టెస్ట్ చేసుకున్నప్పుడు తిరిగి వెంటనే ఇది మనకు మంచిది కాదు అని ఒక తలంపు మన మనసులోకి వస్తుంది. అది పరీక్షించుకుని వారితో సమాధానపడి మనం ముందుకు వెళ్ళడమే క్రైస్తవ విశ్వాస జీవితం. ఈ ఐడియా, థాట్ అనేది బయటకు కనపడేది కాదు, ఇన్విజిబుల్, అది బయటికి కనపడేది కాదు. కానీ ఈ పరీక్ష చేసుకున్నప్పుడు మరి మనం ఎలాగ దీన్ని ఇన్విజిబుల్ థాట్ని విజిబుల్గా ఎలా చేసుకోవాలి అనేటువంటిదంటే ఒక దైవజనుడు చెప్తూ ఉంటాడు. ఆయన ఈ ఎప్పుడైతే మన మనసుల్లోకి ఒక ఆలోచన వచ్చిందో ఈ ఆలోచన బయటికి కనపడదు కాబట్టి ఆ ఆలోచనని విజిబుల్గా చేసుకోవడానికి ఎక్కడో ఒక చోట రాసుకోమంటాడు. ఏదో పేపర్ మీద, కాగితం మీద పెన్ తీసుకుని ఈ ఆలోచన వచ్చింది కదా అని ఆలోచన చేసి దాన్ని ఎక్కడో చోట మనం రాసుకుంటే ఆ రాయబడింది మనం తిరిగి మళ్ళీ చూసినప్పుడు ఆ ఆలోచనలు మనకి జ్ఞాపకం వస్తూ ఉంటాయి, తలంపులు. ఇది ఎప్పుడైతే జ్ఞాపకం వచ్చిందో ఆ విజిబుల్గా మనం ఒక పేపర్ మీద మనకు వచ్చిన ఆలోచన రాసుకొచ్చినప్పుడు ఆ ఆలోచన మళ్ళీ మనం చూడటం ద్వారా ఆ ఆలోచనని మన జీవితంలో ప్రతినిత్యం చేయడానికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పడుతుంది. లేకపోతే ఆలోచన ఆలోచనగానే మిగిలిపోతుంది. కాబట్టి మనకు వచ్చిన ఆలోచనని ఎక్కడో ఒక చోట ఆ తలంపుని మనం రాసుకుంటే అది ఒక ప్లాట్ఫామ్గా అయినప్పుడు ఆ విజిబుల్ ఆలోచన, ఈరోజు మీరు చైర్స్లో కూర్చున్నారు, ఈ చైర్ అనేటువంటిది ఒకటి తయారు చేయాలని ఎవరికో ఎప్పుడో ఎక్కడో ఒక తలంపు వచ్చింది కాబట్టి అతను వెంటనే కూర్చోవడానికి ఒక చైరు అనేటువంటి ఆ తలంపుని ఒక కాగితం మీద పెట్టుంటాడు. చైర్ వెంటనే కాగితం మీద పెట్టగానే దాన్ని చేయడానికి ఒక ఆలోచన, ఎలా చేయాలి అనే ఒక తలంపు తనకి ఏర్పడి ఉంటుంది. ఆ తలంపు నుంచి వచ్చిందే ఈరోజు మనం ఈ చర్చిలో కూర్చున్న చైరు ఒకప్పుడు ఒక వ్యక్తి యొక్క ఆలోచన. కాబట్టి ఆలోచనల్ని, తలంపుల్ని మనం ఆలోచించుకుంటూ కూర్చోవడం కన్నా దాన్ని రియాలిటీలోకి మార్చుకోవడం, రీప్లే దాన్ని ఒక రియాలిటీగా మార్చుకోవడం ఎంత ఎసెన్షియల్లో, మంచి ఆలోచనలు మన మనస్సులోకి వచ్చినప్పుడు వాటిని పరీక్షించుకున్న తర్వాత వాటిని విజిబుల్గా చేయడం, మనం చూడగలిగేటట్టు ఒక చోట దాన్ని రాయడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. పరీక్ష చేసుకున్నప్పుడు చాలా సందర్భాల్లో మనకు చాలా ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి, ఆలోచనలు మర్చిపోతాం. అందుకే నేను 31st night మీరు తీసుకున్న నిర్ణయాలు చెప్తూ ఉండగా ఏం చేశానంటే, ప్రసన్నాన్ని పిలిచి తీసుకున్న నిర్ణయాలు ఒక చోట రాయి, వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు ఒక పేపర్ మీద రాయి ప్రసన్న రాసి నాకు వాట్సాప్లో పెట్టాడు అది. సో మొన్న ఎప్పుడో చూస్తుంటే వాట్సాప్లో మీరు అందరూ ఏం నిర్ణయాలు తీసుకున్నారో మీకు గుర్తున్నదో లేదో కానీ నాకు మళ్ళీ అంతా కూడా నా మనసుకి రిఫ్లెక్ట్ అయింది. సో ఒకవేళ మీ నిర్ణయాలు మీకు జ్ఞాపకం లేవేమో ప్రసన్నని అడిగితే మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తాడు. మీరు ఒక చోట రాసుకున్న ఆ నిర్ణయాల్ని చేసుకోవడమే ఎప్పటికప్పుడు మనం పరీక్ష చేసుకోవడం అనేటువంటిది. అంటే దాన్ని ఫాలో త్రూ చేయాలి మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు, మనం తీసుకున్నటువంటి ఆలయాలు. గత వారం మనం సౌలు మహారాజు గురించి మనం మాట్లాడుకున్నాం. He's a good king ప్రారంభంలో, కానీ తన ఆలోచనలో మార్పు వచ్చినప్పుడు తను చెక్ చేసుకోవాల. ఆ పరిపాలనలో అహంకారం తనకి మనసులోకి చేరుతుంది అనేటువంటి పరీక్ష చేసుకుని ఉంటే దేవుడు సమూయేలును పంపించి ఇంక నీవు చాలు, నాకు హృదయానుసారుడు దొరికాడు అనే మాట అనేవాడు కాదు సమూయేలు వచ్చి. అక్కడ అహంకారం అనేటువంటి విషయాన్ని అతడు పరీక్ష చేసుకోలేదు కాబట్టే తన రాజరికం అర్ధంతరంగా ఆగిపోయింది. టెస్టింగ్, పరీక్ష చేసుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ ఆలోచనలు మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి మనకి.
వచ్చిన మంచి ఆలోచన అయినా కానీ చెడు ఆలోచన అయినా కానీ దాన్ని మనం బాహ్యంగా చూసే విధంగా ఒక చోట రాసుకుంటే, ఓహో దాన్ని మనం కొంచెం పరీక్ష చేసుకుంటే ఇది మన జీవితానికి మంచిది కాదు, ఇది మన జీవితానికి మంచిది అని ఒక తలంపు మనకి తెలుస్తుంది మనం ఎప్పుడైతే దాన్ని మనం ఫిజికల్గా చూస్తామో. కాబట్టి ప్రతి ఆలోచనని ఆయన ఎందుకు పేపర్ మీద పెట్టమంటున్నాడంటే, వచ్చిన ఆలోచనని మంచిదైతే దాన్ని ఏ విధంగా చేయాలి, అది చెడ్డ ఆలోచన అయితే దాన్ని ఎలా రీప్లేస్ చేయాలి. ఎలా రీప్లేస్ చేస్తాము? అది మన జీవితానికి మంచిది కాదు, ఒక సహవాసం మంచిది కాదు, కొందరితో ప్రయాణం మంచిది కాదు, కొందరితో కలిసి ఈ పని చేయడం మంచిది కాదు అని మన మనసుకు తెలిసినప్పుడు దాన్ని ఇంకొక మంచి ఆలోచనతో రీప్లేస్ చేయడమే పరీక్షించుకోవడం, మనకు మనం పరీక్షించుకోవడం. అది ఎప్పుడైతే మనం పరీక్ష చేసుకుంటామో, అందుకే మంచి ఆలోచనని ప్రయత్నం చేయడానికి తక్కువ ఎనర్జీ అవుతుందంట. ఒక సైకాట్రిస్ట్ చెప్తున్నాడు, సైకాలజీ గురించి మంచి ఆలోచనలు చేయడానికి తక్కువ ఎనర్జీ, తక్కువ స్ట్రెంగ్త్, ఆ టైం కూడా not wasted time. అదే చెడ్డ ఆలోచనని దాన్ని మనం లైఫ్లో ఇంప్లిమెంట్ చేసి చెడ్డతనం తెలియదానికి we waste our time, we waste our energy, we waste our breath, we even waste our everything. కాబట్టి replacement with a good thought అనేదే ఈ ప్రభు బల దగ్గర చేరినప్పుడు మనం పరీక్ష చేసుకోవడం, మంచి ఆలోచనలపై చెడ్డ ఆలోచనలపై మంచి ఆలోచన. ఎందుకంటే చెడ్డ ఆలోచన అంట మనిషిని వెంటాడుతుందంట, హాంటింగ్ చేసేస్తుంది మనిషిని. అదే చెడు చెడు ఆలోచన మనిషిని హాంటింగ్ చేసేస్తుంది, మంచి ఆలోచన మనసుకి నెమ్మదినిస్తుంది. చెడ్డ ఆలోచనలు చేసేవాళ్ళ ఫేసెస్ ఎప్పుడైనా చూడండి, మనం వాళ్ళ యొక్క ముఖాలు చూడండి, ముఖ కళాకలు చూడండి, వాళ్ళని అబ్జర్వ్ చేయండి. హెల్తీగా కనపడరు, షార్ప్గా కనపడరు, బ్రైట్నెస్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి చెడ్డ తలంపులు వాళ్ళని వెంటాడుతూనే ఉంటాయి. మంచి ఆలోచనలు కలిగినటువంటి మనిషి యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, ఆ స్మైలింగ్ ఫేస్ కానీ, ఆ షైనింగ్ థాట్ కానీ సమాజంలో ఒక ప్రత్యేకతని, ఆ మార్పు ఓ ప్రత్యేకతను చూపిస్తుంది. కాబట్టి మనం దేవుడిచ్చినటువంటి ఈ స్వరూపంలో ఇతరులతో మన యొక్క సంభాషణ, ఇతరులతో మనం మాట్లాడేది, ఇతరులతో మనం చేసే ప్రతీది పరీక్ష చేసుకోవడానికే ఆయన తన శరీరాన్ని స్వరక్తాన్ని ఇచ్చి మనల్ని ఎప్పటికప్పుడు ఆయన ఏమంటున్నాడంటే పరీక్షించుకోమని చెప్పాడు. ఈ సింపుల్ థింగ్సే మనం ఎప్పుడైతే చిన్న చిన్న విషయాలు పరీక్ష చేసుకుంటాం, మన బాడీ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్, మన లాంగ్వేజ్, చాలా ఇంపార్టెంట్. ఈ వాటిని మనం పరీక్ష చేసుకున్నట్లయితే మనము రీప్లేసింగ్ విత్ గుడ్ థాట్స్. అందుకే ఈరోజు ఈ వాక్యం మన హస్తాల్లోకి వచ్చిందంటే ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడే ఉండెను. ఈరోజు అది ఒక ఫ్లెష్గా రిటర్న్ ఫామ్గా మన మధ్యకి వచ్చింది అంటే దీన్ని చూసి మన జీవితాన్ని గైడ్ చేసుకోవడానికి. అదే బైబిల్ లేకపోతే, వాక్యం లేకపోతే, మన మధ్య లేకపోతే. అందుకని ఈ వాక్యం అనేటువంటిది మన జీవితాలకు ఒక మిర్రర్ లాంటిది, అద్దం లాంటిది అనేటువంటిది. మిర్రర్ ముందుకు ఏ వ్యక్తి వచ్చినా కూడా ముఖం మీద మరకుంటే మిర్రర్లో చూసుకున్న తర్వాత దాన్ని తుడుచుకోనేటువంటి వ్యక్తి ఎవ్వరూ ఉండరు. అలాగే పరీక్ష చేసుకున్నప్పుడు మన యొక్క మంచి ఆలోచనల్ని, చెడు ఆలోచనల్ని ఈ వాక్యం అనేటువంటి మిర్రర్లో మనం చూసుకున్నప్పుడు సరి చేసుకోవడానికి, పరీక్ష చేసుకోవడానికి. అందుకే కూడుకున్నప్పుడల్లా దీన్ని మనం చేయడం అనేటువంటిది. ఈ లోక సంబంధమైన ఆలోచనల నుంచి పరసంబంధమైన ఆలోచనలకి మారడానికే దేవుడు మన మధ్యలో ఈ వాక్యాన్ని మనకిచ్చాడు. అందుకని పరీక్ష చేసుకున్నప్పుడు రెన్యూ your mind అంటాడు రోమాపత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో. మనము మనసు మారుతూ ఉండాలి, మారాలి, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉండాలి. ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటంటే చెడు ఆలోచనల మీద మంచి ఆలోచనలు మనం ఉంచడమే. ఇది దేవుడు మనల్ని కోరుకునేటువంటిది. ఈ విధంగానే మనం పరీక్ష చేసుకుని ముందుకు వెళ్ళడం అనేటువంటిది. దీనికి మనం పెట్టే ఎఫర్ట్ ఏంటంటే, మనం పెట్టవలసింది ముఖ్యమైనది ఏంటంటే దేవుని వాక్యమే, దేవుని వాక్యమే. ఈ విధంగా మనం దేవుని వాక్యంతో మనం ఎప్పటికప్పుడు రీప్లేస్ చేసుకుంటుంటే బ్యాడ్ థాట్స్ని మనము దేవుడు జీసస్ ఇమేజ్ అంటే యేసు ఏ విధంగా సంభాషిస్తాడో, ఏ విధంగా చిన్న పిల్లలతో కూడా ఆయన సంభాషించేటువంటి మనసుకు మనం చేరిపోతాం. చిన్నపిల్లలతో కూడా సంభాషించే బాడీ లాంగ్వేజ్లోకి మనం వెళ్ళిపోతాం యేసుని పోలి. అవి చూసినప్పుడు మనం పరీక్ష చేసుకున్నప్పుడు రాబోయే దినాల్లో మన ఆలోచనలు ఎలా ఉండాలి. కాబట్టి ఈ దినాన్ని పరీక్ష చేసుకుంటూ మనం ఎప్పటికప్పుడు మనల్ని చెక్ చేసుకుంటూ ఈ ప్రభు బల్లో మనం ముందుకు కొనసాగే కుటుంబంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you.